తిరుపతి జిల్లా గూడూరు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం తేదీన గూడూరు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దాత మరియు రోటరీ అధ్యక్షుడు రొటేరియన్ బండి శ్రీధర్ రెడ్డి దాతృత్వంతో గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు అప్పుడే పుట్టిన నవ శిశువులను కప్పేందుకు ఉపయోగపడే క్యాప్ టవల్స్ ఒకరికి రెండు చొప్పున ఇరవై మంది పిల్లలకు ఈరోజు ప్రభుత్వ area hospital superintendent doctor షరేనా మేడం చేతుల మీదుగా అందించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి దాత మరియు రోటరీ క్లబ్ అధ్యక్షులు బండి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నవ శిశువులకు క్యాప్ టవల్స్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని, ఇదే విధంగా నాలుగు నెలలు కూడా ఇస్తానని చెబుతూ రోటరీ ఇంటర్నేషనల్ చేసే అతిపెద్ద సేవా కార్యక్రమం ప్రపంచంలో పోలియో లేకుండా చేయటమని తెలిపారు. ఆ భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior Rotarian Dasharatha Ramireddy, programme coordinator Mayuri Shyam Yadav, hospital superintendent doctor Shereena, H Kiran Chakravarthy, B Ram Prasad, T Suresh, P Ravindra Reddy, S V L Sujan, secretary G G Naidu, head nurse Gauri మరియు వైద్య సిబ్బంది పాల్గొనడం జరిగింది.
కవర్ ఓపెన్ చేయమ్మా.
అందుకు ఇచ్చి చెప్తాను, మనం నిలబడదాం.
బస్.
పంపిస్తాను.
రోటరీ క్లబ్ అధ్యక్షులు ఐదరి శ్యామ్ గారికి, మిగతా రొటేరియన్స్ అందరికీ, మా స్టాఫ్ అందరికీ నమస్కారం. ఇది ప్రతిసారి రోటరీ క్లబ్ వాళ్ళు ఏదో ఒక సేవా కార్యక్రమం చేసి మా హాస్పిటల్కి ఎంతో ఉపయోగకరంగా ఉన్నారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవి మా పేషెంట్స్ కంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ చాలా పూర్ పేషెంట్స్ అన్నమాట. మనకి ఎక్కువ శాతం ఊరుల్లో చాలా పూర్, బిలో పావర్టీ వాళ్ళు. వాళ్ళని చూస్తే అసలు చాలా బాధగా ఉంటుంది. ఏమీ తెలియని వాళ్ళు, అసలు అమాయకులు. వాళ్ళకి ఇవి నిజంగా చాలా ఉపయోగపడతాయి. మిగతా కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి కానీ నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ అట్లా అట్లా కొంచెం బాగానే ఉంటారు పేషెంట్స్. ఇక్కడ మరీ చాలా ఇదిగా ఉన్నారు వీళ్ళు, అంటే చాలా బిలో పావర్టీ లైన్ వాళ్ళు. వాళ్ళకైతే మీరు ఇచ్చేటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఏ వస్తువు ఇచ్చినా కానీ వాళ్ళకి ఉపయోగకరంగానే ఉంటుంది. ఇది ఇది స్పాన్సర్ చేసిన శ్రీధర్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పబ్బా.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు రోటరీ తరఫున కొంచెం పెద్దగా వినిపిస్తుంది. అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు రోటరీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి వచ్చాను మేడం షరీనా మేడం గారు, సూపరింటెండెంట్ గారు, తర్వాత ఇక్కడ విచ్చేసిన మా రోటేరియన్స్ అందరికీ చాలా సంతోషం. ఇంతకుముందు కూడా మేము ప్రోగ్రామ్ చేసాము పిల్లలకి. అప్పుడు మామూలుగా అక్కడ వేరే మన మార్కెట్లో దొరికేటివి తీసుకొచ్చి ఇచ్చాము. ఇప్పుడు అట్లా కాకుండా రోటరీకి సంబంధించి ఎండ్ పోలియో, మెయిన్ ఎండ్ పోలియోకి సంబంధించి, ఎందుకంటే ఎండ్ పోలియో మీద చాలా దాని మీద చాలామంది సర్వీస్ చేశారు. వాళ్ళలో రోటరీలో ప్రముఖ ప్రాముఖ్యత అంతా రోటరీకే ఉంది. ఎందుకంటే ఎండ్ పోలియోకి ప్రతి రెండు రెండు సంవత్సరాలకు సంవత్సరానికి రెండు సార్లు వేసే పోలియో చుక్కలు వచ్చేసి ప్రతి దగ్గర స్టార్ట్ చేయించారు. అది దృక్ప ఆ దృక్పథంతోనే మేము ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి పిల్లలకి ప్రతి నెల ఒక ఎంతమంది ఉంటే అంత పిల్లలు అంతమంది పిల్లలకి ఈ క్యాపిటల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. సో ఈ ప్రోగ్రామ్కి మాకు ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అనుకోలేదు, అది ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాము, కానీ ఇప్పుడు తీసుకొచ్చి చేస్తున్నాము. అండ్ మోరోవర్ శ్యామ్ గారికి ఈ హాస్పిటల్కి చాలా అనుబంధం ఉంది. ఆయన రెగ్యులర్గా ఏ ప్రోగ్రామ్ చేసినా ఎంత పని ఉన్నా వచ్చి ఇక్కడ సపోర్ట్ చేస్తారు. అండ్ దశరథ రెడ్డి గారికి ఈరోజు ఆయనకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి సంబంధించినట్టు జరుగుతున్నా కూడా ఫస్ట్ రాలేని కూడా అటెండ్ అయ్యారు. చాలా thanks అన్న. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఇచ్చేసిన అందరూ మా రొటేరియన్స్ అందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను. అండ్.
ఆధ్వర్యంలో గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి ఈ బ్లాంకెట్స్ వితరణ కార్యక్రమానికి సభాధ్యక్షులు మా రోటరీ అధ్యక్షుడు శ్రీధర్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ షరీనా మేడం గారికి, మా సీనియర్ రోటేరియన్ దర్శనకి, సురేష్ గారికి, కిరణ్ గారికి, సెక్రటరీ జీజీ నాయుడు గారికి, రామరాజు గారికి, ఆ, సారీ రవీంద్ర రెడ్డి గారికి అందరికీ నమస్కారాలు. ఈ ప్రాజెక్టుని ఈరోజు స్పాన్సర్ చేసినటువంటి మా అధ్యక్షుడు శ్రీధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మనం ఎన్ని చేసినా కూడా తక్కువేను. కాబట్టి భవిష్యత్తులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి ఏవైనా అవసరం ఉంటే అది మేడం గారు చెప్తుంటారు. మన రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అంతకుముందు ఎన్నో చేసాం, ఈరోజు కూడా అదే చేస్తున్నాం. రా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా మన శక్తికి మించి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమం చేస్తామని చెప్పి సమూహం తెలుపుకుంటూ, ఎండ్ పోలియో, ఈ పోలియోకి మొత్తం స్పాన్సర్ అంతా రోటరీ క్లబ్ ఆఫ్ మొత్తం రోటరీ క్లబ్బే. ఆ వ్యాక్సిన్ వేసే నుంచి ప్రతి ఒక్కరు కూడా మన రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కానీ అది చాలామంది తెలియదు. ఇది ఈ పోలియో చుక్కలు ఇచ్చేది రోటరీ క్లబ్ అని చాలామంది తెలియదు. రాబోయే రోజుల్లో అదే మేడం కూడా మొన్న అడిగాను, రాబోయే రోజుల్లో ఈ వ్యాక్సిన్ పోలియో చుక్కలు కూడా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కూడా మళ్ళీ మేము కూడా ఒక అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి ద్వారా కూడా మేము మరిన్ని సేవా కార్యక్రమం చేసేదానికి ముందుంటామని చెప్పని ఈ సభను తెలుపుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మేడం షరీనా గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేసేదానికి ఆద్యుడు మరియు స్పాన్సర్ చేసిన శ్రీధర్ గారికి, మా దర్శనకి, కిరణ్ గారికి, జీజీ నాయుడు గారికి, రవీంద్ర గారికి, రామరాజు గారికి మరొకసారి ప్రత్యేక తెలుపు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మన ఏరియా ప్రభుత్వ హాస్పిటల్కి ఏమన్నా అవసరమైనట్టు గుర్తించి తద్వారా ఇది చేసేదానికి రోటరీ క్లబ్ ముందుంటామని చెప్పి సభ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.